7 మాసాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు పెన్షన్ రానివ్వకుండా. నిన్న కూడా అందరికీ 7,000 రూపాయలు పెన్షన్ వస్తే ఈయనకి లేదు. నేను మరలా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ పెన్షన్ రీకాల్ చేయడానికి ప్రతిపాదన చేశాం. ఆ రోజు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులను తీవ్రంగా ఇబ్బంది పెట్టి ఈయన పెన్షన్ని కాకినాడ జిల్లా నాయకంపల్లికి ట్రాన్స్ఫర్ చేశారు. అన్ని రకాల ఈయన చేసిన తప్పు ఏంటంటే, మనం బాదుడే బాదుడు కార్యక్రమం చేస్తూ ఉంటే మనకి సంఘీభావం తెలియజేశాడు ఈ కొత్తూరులో. అది ఈయన చేసిన తప్పు. నిన్న అధికారులు వచ్చారు, వారి తప్పు తెలుసుకున్నారు, ఈయనకి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి ముందుకు వచ్చారు. వారిపైన పనిష్మెంట్ లేకుండా చేయమని కోరారు. వారి తరఫున వచ్చిన సతీష్ గారు, సుబ్రహ్మణ్యం గారు, సుబ్రహ్మణ్యం గారు, ఈయనకి 28,000 రూపాయల నష్టం జరిగింది. ఈయన కాంపన్సేషన్తో కలిసి 50,000 రూపాయలు ఇస్తా ఉన్నారు.